హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఒక కస్టమర్ వచ్చి మన hands జాయిన్ చేయమని ఇచ్చారండి. సైడ్ జాయింట్ ఏం లేదు, కేవలం మనం జాయిన్ చేయటమే. సో ఇలాంటివి చిన్న చిన్నవి మనం తీసుకున్నాం అనుకోండి, వర్క్ కూడా వస్తుంది అనమాట. కొత్తగా ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. మామూలుగా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇవి కుట్టడానికి కూడా టైం ఉండదు. నేనైతే స్టార్టింగ్లో ఇవి వస్తే మాత్రం ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. అమ్మయ్య నాకు వర్క్ వచ్చింది, నాకు కొంచెం చెయ్యి అనేది అలవాటు అవుతుంది స్టిచ్చింగ్ దగ్గర అని ఇష్టంగా తీసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఈ వర్క్ రావడం వల్ల నాకు ఇవి కుట్టడం కూడా ఇబ్బంది అయిపోయింది. అయితే ఒక్క అమ్మాయి అయితే కావాలండి వర్క్ వర్క్ ఇవ్వడానికి, కానీ మా ఇంట్లో ప్లేస్ లేదు. మా ఓనర్స్ కూడా ఒప్పుకోరనమాట ఎక్కువ మంది వచ్చినా కూడా కస్టమర్స్. అందుకని చెప్పేసి ఇంకా నేను కొన్ని తిప్పలు పడుతూ కొన్ని కొన్ని మాత్రం ఒప్పుకుంటున్నాను. సో మనం ఇక్కడ సైడ్కి చంక దగ్గర బాగా గట్టిగా ఉంటుంది కుట్టు. సో దీన్ని బాగా ఈజీగా తీసేయాలంటే ఈ చిన్న స్టిక్తో అయితే కుదురుతుంది. దీన్ని మనం ఏమంటారో తెలియదు కానీ నేనైతే ఫోటో తీసుకెళ్ళి స్నాప్షాట్ తీసుకెళ్ళి కొనుక్కున్నానండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఒక్క సెకండ్లో వచ్చేస్తుంది అనమాట. అదే వేరే దాంతో తీయాలంటే చాలా కష్టపడాలి. సో ఇప్పుడు నేను hands జస్ట్ hands స్టిచ్చింగే ఫార్టీ రూపీస్ తీసుకుంటానండి. ఒక హ్యాండ్కి ట్వంటీ, ఇంకొక హ్యాండ్కి ట్వంటీ అనమాట. అదే సైడ్ జాయింట్లు అవన్నీ చేస్తే మాత్రం ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాను. సో సైడ్కి ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ hands వేయడమే. మనం ఏం చేయాలంటే రెడీమేడ్ hands వస్తాయి కదా, వన్ సైడ్ ఏమో ఫోల్డ్ చేసే ఉంటుంది. హైట్ ఏమన్నా తగ్గించాలంటే మనం కింద కట్ చేయాలన్నమాట, పైన కట్ చేయకూడదు, కింద కట్ చేయాలి. కింద కట్ చేసేస్తే మనకి హైట్ తగ్గుతుంది. కానీ వీళ్ళు ఎంతైతే ఉందో అంతే పెట్టామన్నారు. ఇంకో సైడ్ ఓవర్లాక్ చేసిందండి. సో మనం ఏం చేయాలంటే ఇలాగా ఇలా పెట్టేసుకుని డైరెక్ట్గా కుట్టేయాలన్నమాట. దాన్ని తిప్పడాలు అవి ఉండవండి రెడీమేడ్ హ్యాండ్కి, ఎందుకంటే చంక దగ్గర ఆల్రెడీ కుట్టేసి నీట్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఇలాగ అడుగు భాగంలో మిడిల్ పాయింట్ దగ్గర పెట్టాలన్నమాట. హ్యాండ్ని సగాని కింద ఫోల్డ్ చేసుకుని మనం షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని మన వైపుకి సగము అవతల వైపుకి సగం కుట్టుకుంటూ వెళ్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ మెథడ్ నేను అన్ని దాంట్లోనూ ఫాలో అవుతానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎప్పుడూ కుట్టాను అనమాట. ఇది అయిపోయింది కదా, మళ్ళీ ఇలా తిప్పేసేయండి. ఈ టాప్స్కి అయితేనే ఇలా తిప్పాలి, ఎందుకంటే టాప్ స్టిచ్ వేస్తున్నాం కదా అందుకుని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చిన్న కుట్టు పెట్టానండి, పెద్ద కుట్టు కాదు. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తాను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేయండి. నాకు దారం అయిపోయింది. కొంచెం రెండు మూడు కుట్లు వేస్తే బెస్ట్ అండి, మనకి మళ్ళీ బ్యాటరీ మార్క్ రాదనమాట.
ఇది అయిపోయింది చూడండి. తర్వాత ఇంకొకటి ఇలా ఇంకొకటి అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా పెట్టేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా మన సైడ్కి సగం, అవతల వైపుకి సగం, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అప్పుడు చంక దగ్గర నుంచి అంటే హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక లూజ్ వరకు నడ్ మొత్తం కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ సైడ్ ఫిట్టింగ్ ఏమి లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. అయిపోయింది. ఇప్పుడు తిప్పేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక లూజ్ వరకు సైడ్ జాయింట్లో కలిపేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఇది ఎంత ఉందో అంత పెట్టేయమన్నారు. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే. తర్వాత ఇంకొకటి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్. అయిపోయిందండి ఫైనల్గా అయితే. సో ఇలాగా మీరు తక్కువ అమౌంట్ తీసుకున్నా పర్లేదు, కొంచెం మీకు అలవాటు అయ్యేంత వరకు ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట ఇలాంటివి వచ్చినప్పుడు. ఇప్పుడు ఇంకా బాగా పర్ఫెక్ట్ అయిపోయాను.